Five star hotel food first time తిన్నా, అది కూడా మా అల్లుడు వండిండు, టేస్ట్ చింపేసిండు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ముచ్చటేందంటే మా అల్లుడు హోటల్ మేనేజ్మెంట్ చేస్తుండు. ఎప్పుడు రెస్టారెంట్ లోనే తింటాం కదా, వెరైటీగా హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ లా అసలు ఆడ చదువుకునే పిల్లలు వండితే ఎట్లుంటుందో చూద్దామని మా అల్లుడు చదువుకునే శ్రీశక్తి కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ కి పోయినా. ఆడ మా అల్లుడు రోస్టెడ్ చికెన్ అనే రెసిపీని వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిపి వండిండు. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోని టేస్ట్ చింపేసిండు. వీళ్ళు రేపటి నాడు ఏ రెస్టారెంట్ లో వర్క్ చేసినా, ఓన్ గా రెస్టారెంట్ పెట్టినా అదర కొడతారు, ఇది పక్కా. టోటల్ క్రెడిట్ వీళ్ళని ఇంత బాగా ట్రైన్ చేసిన వాళ్ళ కాలేజ్ the. Matter ఏంటంటే ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలు ఎవరన్నా ఉంటే రెగ్యులర్ గా అందరిలాగా బీటెక్ లు డిగ్రీలు కాకుండా ఇట్లా హోటల్ మేనేజ్మెంట్ చేయరి, ఫ్యూచర్ చాలా బాగుంటుంది. కోర్స్ తర్వాత ఈ కాలేజ్ లో ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి జాబ్ పక్కా. హోటల్ మేనేజ్మెంట్ లో chef, F and B service, front office, housekeeping ఇట్లా మీకు నచ్చిన కేటగిరీ చేయొచ్చు. మీకు ఫారెన్ లో ఇంటర్న్షిప్ కూడా ఉంటది. ఈ కాలేజ్ నుంచి పదహారు మంది స్టూడెంట్స్ మారిషస్ కి వెళ్ళారు. అందులో మా ఊరు పిల్లగాడు కూడా ఉన్నాడు. కాలేజ్ పెట్టి థర్టీ ఇయర్స్ అవుతుంది. మీకు ఈ కాలేజ్ లో అడ్మిషన్ కావాలన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ గారు. ఈ వీడియోని ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలకు వాళ్ళ పేరెంట్స్ కి షేర్ చేయరి, మస్తు యూజ్ అవుతుంది.
చలో ఫిర్ మిలేంగే, బాయ్.